నారాయణ రెడ్డి గారు చెప్పండి, ఏంటి అసలు ఇక్కడ పిఠాపురంలో ఇప్పుడు మొత్తం అందరి చూపు కూడా ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ అసలు పరిస్థితి చూస్తే ఎట్లా ఉంది? ఎందుకంటే ఓ పక్కన పవన్ కళ్యాణ్ చాలా శరవేగంగా దూసుకుపోతున్నారని చెప్తున్నారు. నిజంగా అలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ?
సార్, ఒకటి పిఠాపురం నియోజకవర్గం అనేది పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం వల్ల రాష్ట్రం దృష్టి అంతా కూడా పిఠాపురం మీద ఉంది. కానీ వాస్తవ పరిస్థితిలో చూస్తే పిఠాపురం నియోజకవర్గం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటలాంటిది.
ఓకే
ఎందుకంటే సాధారణంగా చాలామంది జనాలందరూ కూడా ఇది కాపులు సామాజిక వర్గం అని, ఎస్, ఒక టోటల్గా ఈ ఒకే సామాజిక వర్గం ప్రకారం అయితే కాపులు ఇక్కడ 76,000 మంది ఉన్నారు.
ఓకే
కానీ కాపేతరులు మనం తీసుకున్నట్లయితే బీసీ, ఎస్సీ, రెడ్డి కలిపి 1,50,000 మంది ఉన్నారు. సో కాబట్టి ఇది కాపులు ఒక సామాజిక వర్గం హైయెస్ట్ చూసుకున్నట్లయితే కాపులు ఉన్నారు, మిగతా సామాజిక వర్గాలన్నీ చూసుకున్నట్లయితే 1,50,000 ఉన్నాయి. కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కాపులకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక కాపు నేస్తం తీసుకోండి, ఒక కాపు కార్పొరేషన్ తీసుకోండి, ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం తీసుకోండి, మినిస్టర్ పదవులు తీసుకోండి, ఇవన్నీ కూడా ఒక కాపు ముఖ్యమంత్రి ఉన్నా సరే కాపులకి అంత ప్రాధాన్యత ఇవ్వడు. అంతకంటే ఎక్కువ ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు కాపులకి. అలాంటప్పుడు ప్రతి కాపు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఉంటారు తప్ప ఎందుకు అలా అమావాస్యకి పౌర్ణానికి వచ్చిపోయే పవన్ కళ్యాణ్ వైపు ఎందుకు ఉంటారండి? కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పిఠాపురం నియోజకవర్గ ప్రజలు యొక్క తీర్పు చాలా విలక్షణంగా ఉంటుంది.
ఓకే
ఎందుకంటే గతంలో ఇక్కడ ఎస్విఎస్ఎన్ వర్మనే 500 ఓట్లు కూడా సామాజిక వర్గానికి లేని వ్యక్తిని ఇండిపెండెంట్గా నెగ్గించారు. అంతకంటే ముందు సంగిశెట్టి వీరభద్రరావు గారు అనే వ్యక్తిని ఇండిపెండెంట్గా నెగ్గించారు ఇక్కడ. అంటే ఇక్కడ ప్రజల యొక్క నాడు పట్టుకోవడం అంత ఈజీ కాదు. అంటే ఇంకొకటి, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మొన్న నామినేషన్ వేశారు. నామినేషన్ అప్పుడు ఖచ్చితంగా ఒక 35,000 నుంచి 40,000 వరకు వచ్చారు, వాస్తవం అది. కానీ వచ్చిన దాంట్లో 60% ఇతర నియోజకవర్గాల నుంచి వచ్చారు.
ఓకే.
ఈ నియోజకవర్గం అస్సలు లోకల్ వాళ్ళు కాదు.
అంటే లోకల్ వాళ్ళు కాదు,
ఈ నియోజకవర్గం నుంచి వచ్చిన వాళ్ళు కనీసం 12,000 నుంచి 15,000 మంది ఉన్నారు. గీతమ్మకు వచ్చిన వాళ్ళు 35,000 మంది ఉన్నారు.
లోకల్ వాళ్ళు.
లోకల్ వాళ్ళు ఉన్నారు. 35,000 మందిలో 20,000 మంది మహిళలు ఉన్నారు.
ఓకే.
ఒకటి మీరు ఏదన్నా చూసుకోండి, ఈ యొక్క మహిళా లోకంలో విప్లవం వచ్చింది. మహిళా స్వావలంబన అంటే ఏంటో ప్రజలకు అర్థమైంది, మహిళా సాధికారత అంటే ఏంటో ప్రజలకు అర్థమైంది. కాబట్టి మహిళలందరూ కూడా సైలెంట్గా లోపలికి వెళ్ళి ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తారు. కాబట్టి ఈ యొక్క రాష్ట్రం మొత్తం మీద కూడా రేపు 2024 జూన్ 4వ తారీఖున వచ్చిన రిజల్ట్ అసలు మీ ఊహకే అందదు.
కానీ లక్ష ఓట్ల మెజారిటీతో గెలవబోతున్నాను, జనసేన గెలవబోతుంది, పవన్ కళ్యాణ్ గెలవబోతున్నారంటూ, వంగా గీత గారు ఘోరంగా ఓడిపోబోతున్నారంటూ కూడా వాళ్ళు వ్యంగ్యాస్త్రాలు కూడా చేస్తున్నారు. అలాంటి వచ్చే కామెంట్స్ని మీరు ఎలా చూస్తారు?
నిజం. వాళ్ళు ఏదైతే మనం ఎన్నికల కోడ్ రావడానికి ముందు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారన్నప్పుడు 1,00,000 మెజారిటీతో నెగ్గుతారన్నారు. 10 రోజులు పోయిన తర్వాత 50,000 మెజారిటీతో నెగ్గుతా ఉన్నారు. ఆ తర్వాత ఇంకో 10 రోజులు పోయిన తర్వాత మేము 10,000 మెజారిటీతో నెగ్గుతా ఉన్నారు. ఇప్పుడేమన్నామంటే నెగ్గొచ్చు అంటున్నారు. ఎన్నికల దగ్గర రాబడికి 20,000 మెజారిటీ నుంచి 30,000 మెజారిటీతో గీత గారు నెగ్గుతారు. ఎందుకంటే రోజు రోజుకి వాళ్ళ గ్రాఫ్ పెరిగిపోతుంది. అంటే వాళ్ళు టీవీల్లో ఐపు చూపిస్తున్నారు, ప్రజల్లో అయిపు వంగ గీత విశ్వనాథ్ గారికి ఉంది. ఎందుకంటే ఇక్కడ రియల్ హీరో ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారి లాంటి నాయకుడు మరొకడు రాడు, భవిష్యత్తులో కూడా రాబోడు. ఎందుకంటే ఇక్కడ బీసీ సామాజిక వర్గానికి ఈ రోజు రాష్ట్రంలో 1,40,000 కోట్ల రూపాయలు డీబీటీ సిస్టమ్ ద్వారా సంక్షేమ పథకాలు అందించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. 46,000 కోట్ల రూపాయలు డీబీటీ సిస్టమ్ ద్వారా ఎస్సీ సామాజిక వర్గానికి అందించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఎవరైతే ఓసీ సామాజిక వర్గాలు ఉన్నాయో ఆ సామాజిక వర్గాలు అన్నిటికీ కలిపి 2,75,000 కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా అందించిన ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో ఎవరున్నారో చెప్పండి. అంతేకాకుండా ఎవరైతే బీసీలు ఉన్నారో, ఎవరైతే ఎస్సీలు ఉన్నారో, ఎవరైతే ఎస్టీలు ఉన్నారో, ఎవరైతే మైనారిటీలు ఉన్నారో వీళ్ళు ఎప్పుడు ఒకప్పుడు ఆత్మగౌరవ సమస్యతో బాధపడేవారు. ఈ సమాజంలో ప్రతి మనిషి కోరుకునేది డబ్బు కాదు, అంతస్తు కాదు, ఆత్మగౌరవంతో జీవించాలనుకుంటారు. 10 మందిలోకి వెళ్ళేటప్పుడు పరపతి కావాలనుకుంటారు, 10 మందితో సమానంగా మమ్మల్ని కూడా చూడాలి అని కోరుకుంటారు.
ఒక గౌరవాన్ని కోరుకుంటున్నారు.
ఆ గౌరవాన్ని, ఆ ఆత్మగౌరవాన్ని, ఆ ప్రజల్లో ఒక ఆత్మస్థైర్యాన్ని ఏర్పాటు చేసిన ఆ ధైర్యం ఏదన్నా ఉంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని బీసీలు, ఎస్సీలు, మహిళలు, మైనారిటీలు ఈ యొక్క ఎందుకు వద్దనుకుంటారు? సో కాబట్టి ఒక మాట చెప్తున్నా, ఒక కులాన్ని కానీ, ఒక మతాన్ని కానీ, ఒక ప్రాంతాన్ని బట్టి వెళ్ళే రాజకీయ నాయకుడి యొక్క రాజకీయ చరిత్ర శూన్యం. ఒక వ్యక్తి రాజకీయంగా ఎదగాలన్నా, ఒక వ్యక్తి అందలం ఎక్కాలన్నా అన్ని సామాజిక వర్గాలు, అన్ని రిలీజియన్స్ అందరూ సపోర్ట్ చేస్తేనే నెగ్గుతారు. ఈ వాస్తవాన్ని పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకోవాలి.
కానీ ఏంటి సార్ ఇప్పటివరకు అసలు పిఠాపురం అంటే అభివృద్ధి లేదా ఏంటి? అంటే జబర్దస్త్ వీరులంతా కూడా చెప్తున్నారు, ఇప్పుడు వాళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్ గారి వైపు ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ ఇది ఒక పర్యాటక కేంద్రంగా మారిపోతుంది, ఇక్కడ ఆయన ఇల్లు తీసుకున్నారని చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు, ప్రచారంలో యూజ్ చేస్తున్నారు. ఇలా ఒక లోకల్ వ్యక్తిగా మీరు ఎలా చూస్తారు?
అంటే ఏంటంటే అండి, జబర్దస్త్ ప్రోగ్రామ్ వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు కమెడియన్స్గా నవ్వుకుంటున్నారు జనాలు. ఎందుకంటే వాడు ఎక్కడో ఉండి ఇక్కడికి వచ్చి పిఠాపురంలో ఏం జరిగిందో వాళ్ళకేం తెలియదు. పిఠాపురం పిలిగ్రిమ్ ప్లేస్, ఇది దీని టెంపుల్ సిటీ ఒక విధంగా చెప్పాలంటే. ఇక్కడ చాలా దేవాలయ ప్రకారం కూడా చాలా ఇక్కడ ప్రాచుర్యం ఉంది. మనకి ఇక్కడ శక్తిపీఠం 12వ శక్తి పురుగుతాంబిక దేవాలయం ఉంది, ఇక్కడ కుక్కుటేశ్వర స్వామి దేవాలయం ఉంది, మాధవ స్వామి క్షేత్రం ఉంది, శ్రీ దత్తుడు పుట్టిన క్షేత్రం. ఇంకా పిఠాపురం అన్ని రకాలుగా కూడా వెల్ అంటే పిలిగ్రిమ్ ప్లేస్. సో ఇక్కడ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడ డెవలప్ చేసేది ఏమీ లేదు. గీతమ్మ యొక్క ఎంపీగా ఉన్నప్పుడు, గౌరవ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే ఈ నియోజకవర్గంలో ఉప్పాడు ఉందో, ఆ ఉప్పాడు అనే సీషోర్ దగ్గర 425 కోట్లు పెట్టి హార్బర్ నిర్మాణం చేపడుతున్నారు. అంతేకాకుండా దానికి అనుబంధంగా అనేక ఫిష్ ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే అరబిందో ద్వారా ఇక్కడ మనకి ఫార్మాస్యూటికల్ ఫ్యాక్టరీస్ అనేక మంది వచ్చాయి. అలాగే అనేక ఫ్రాన్ ప్రాసెసింగ్ యూనిట్లు వచ్చాయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. ఇక్కడ వేల సంఖ్యలో ఆడవారికి మగారికి ఉపాధి అవకాశాలు కల్పించబడుతున్నాయి. అంతేకాకుండా వంగా గీతా విశ్వనాథ్ గారు ఇక్కడ ఎంపీగా ఉన్నప్పుడు మొన్న ఏదైతే రైల్వే ట్రాక్ అండర్ రోడ్స్ ఉన్నాయో, బ్రిడ్జెస్ ఉన్నాయో అవి ఈ నియోజకవర్గంలో ప్రత్యేకంగా 3-4 ఆవిడే ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఈమె ఆ ఎంపీ నిధులను అన్నీ తీసుకొచ్చి పిఠాపురాన్ని చాలా విధంగా డెవలప్ చేశారు. కాబట్టి ఇంకా పవన్ కళ్యాణ్ గారికి ఎందుకంటే ఏదో మత్తులో ఉండి అతను ఎక్కువగా
కానీ ఇక్కడ డెవలప్మెంట్ అనేది లేదు. తరిమి కొట్టడానికి ఆ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, లేదంటే ఆయన ప్రభుత్వాన్ని, అంటే వైసీపీ పార్టీ నాయకులందరినీ వైసీపీ గూండాలని పదే పదే వాళ్ళు ప్రస్తావిస్తూ ఉంటారు. వాళ్ళందరినీ తరిమి కొట్టడానికి మేము చూస్తున్నామని చెప్పి చెప్తూ ఉంటారు. నిజంగా అలాంటి పరిస్థితి ఉందా?
అంటే జూన్ 4వ తారీఖున పిఠాపురంలో రాజకీయ సమాధికి సిద్ధంగా ఉన్నాడు పవన్ కళ్యాణ్. అంటే పవన్ కళ్యాణ్ అజ్ఞాని, ఎందుకంటే అతను క్వాలిఫికేషన్ కూడా ఇంటర్మీడియట్ 10th. So కాబట్టి అతనికి అజ్ఞాని. అతనికి what is the mean of development, అసలు హ్యూమానిటీ అంటే ఏంటో, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అంటే ఏంటో, అసలు పావర్టీ ఇండెక్స్ ఏంటో ఏమీ తెలియవు పాపం అతనికి. అతను కొద్దిగా నాలెడ్జ్ ప్రకారం తక్కువ ఉన్నవాడు. కాబట్టి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2014 2019 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు 34,500 గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు 3,20,000 ఉద్యోగాలు ఇచ్చాడు. ఆర్టీఐ అప్లై చేసుకోమనండి, గూగుల్కి పోయి చెక్ చేసుకోమనండి, 3,20,000 ఉద్యోగాలు ఇచ్చారు. ఢిల్లీలో DIPP అనే సంస్థ ఉంటుంది, department of industrial policy and promotion అనే ఒక సంస్థ ఉంటుంది. అక్కడ పోయి అడగమనండి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇక్కడికి FDI foreign direct ఇన్వెస్ట్మెంట్లు కానీ ఫారెన్ ఇండైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లు కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చింది ఎంతంటే కేవలం 32,000 కోట్లు. ఇప్పుడు 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి కాలంలో 84,000 కోట్ల రూపాయలు ఇక్కడికి FDIలు FIIలు వచ్చాయి. ఇవన్నీ తెలుసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు 50 కంపెనీలు, 50 రకాల పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ పెట్టుబడులు పెట్టారు. దగ్గర దగ్గరికి 2019 నుంచి 2023 మధ్యలోనే 86,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టారు. 1,60,000 మనం చిన్న సన్నకారు పరిశ్రమలు ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో జరిగినంత అభివృద్ధి ఏమాత్రం కూడా చంద్రబాబు నాయుడు కాలంలో జరగలే. కానీ ఒక మైనస్ ఉంది ఇక్కడ, ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకున్నది చంద్రబాబు నాయుడు లాగా ప్రసారం చేసుకునే తత్వం లేదు కాబట్టి కేవలం ఒక కియా ప్రాజెక్టు తెచ్చి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ప్రాజెక్టులు తెచ్చినట్టు ఇప్పటికీ ఫోకస్ చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు. 50 ప్రాజెక్టులు తెచ్చి కూడా ఈరోజు కూడా చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా, ఒక అడ్మినిస్ట్రేటర్గా ఏమైతే పనులు చేయాలో అవన్నీ తనంతట తను పనిచేసుకుంటూ పోతున్నాడు. ఎందుకంటే అతను వర్క్మెన్షిప్ అవుతుంది. ఎవరిదంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఇతనంతా అబద్ధాలు. నేను చివరికి ఒక మాట చెప్తా, ఒక చిన్న కథ చెప్పి ముగించేస్తాను మీ అందరికి కూడా. ఒక నీతి చంద్రికలో ఒక కథ ఉంది. ప్రాచీన కాలంలో ఒక క్రూరమైన మృగం పులి ఉండేది. ఆ పులి ఆ దారంటే ఎవరు పోతూ ఉంటే అన్ని పట్టుకుని వేసి చంపేస్తూ ఉండేది. ఆ పులి ఎప్పుడు పెడితే అప్పుడు. ఆ నోట ఈ నోట కూడా జనాలందరికీ కూడా తెలిసింది ఏంటంటే అక్కడ క్రూరమైన పులి ఉంది, ఆ దారికి వెళ్ళకూడదని. కానీ కొద్ది కాలం పోయిన తర్వాత, 4-5 సంవత్సరాలు పోయిన తర్వాత నాలంటే ఎవడో ధైర్యవంతుడు ఎటుపక్కపోతే పులి ఏం చేయలేకపోయింది. ఆ నోట ఈ నోట జనాలకు మళ్ళీ తెలిసి ఆ రోడ్డు అంటే జనాలు వెళ్ళడం మొదలుపెట్టారు. కొద్ది కాలానికి ఆ పులి అలాంటి అమాయకుని ఒకరిని చూసి, బాబు నేను ముసలోడిని అయిపోయాను, నా పళ్ళు ఊగిపోయినాయి, నేను పూర్తిగా ముసలోడిని అయిపోయాను, నాకు విపరీతంగా దాహం వేస్తుంది, ఆ చెరువులోంచి కొన్ని నీళ్ళు దోసి నాకు పోయి, ఇంకో నా దగ్గర ఈ బంగారు ఒక అదండి ఒక కడియం ఉంది, నాకు కంకణం ఉంది, ఈ కంకణం నీకు ఇస్తాను వాటర్ తెమ్మన్నాడు. వెంటనే అమాయకుడు ఏమన్నాడంటే, అయ్య బాబు నేను నిన్ను నమ్మను, నువ్వు చాలా క్రూర జంతువు, నీ దగ్గరికి వస్తే నేను చంపేస్తావు అన్నాడు. నేను ముసలోడిని అయిపోయినప్ప, నేను ఇంక అసలు ఏమీ చేయలేను, నేను కృష్ణ రామాను బతుకుతున్నాను, కొన్ని మంచినీళ్ళు పోసి నాకు ప్రాణం నిలబెట్టు, ఈ కంకణం నీకు ఇచ్చేస్తాను, ఇది ఇచ్చేస్తే నాకు పుణ్యం పురుషార్థం వస్తుందని. పాపం నిజం అనుకుని నమ్మి ఆ అమాయకుడు ఆ పులి దగ్గరికి వెళ్ళాడు. వెంటనే పులి ఏం చేసిందో పట్టుకుని వేసేసింది. అలాగే ఆ పులి లాంటి వాడే చంద్రబాబు నాయుడు. ఈరోజు 75 సంవత్సరాల వయసు వచ్చినా సరే పుట్టుకతో వచ్చిన అతని నైజం మారదు. ఈ రోజు కూడా ఆ బంగారు కడియాన్ని అమాయకుడికి చూపించినట్లు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని, ఒక ప్రతి ఆడపిల్లకి 15,000 రూపాయలు ఇస్తానని, అలాగే రైతు భరోసాలో దగ్గర దగ్గర 20,000 రూపాయలు ఇస్తానని, ఇవన్నీ కంకణాన్ని చూపించి ఎలాగైతే అమాయకుని మోసం చేయడానికి ఆ క్రూరమృగం పులి ఎలా ప్రయత్నించిందో, ఈరోజు ఈ అబద్ధాల మృగం ఈ యొక్క చంద్రబాబు నాయుడు కూడా అదే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అమాయకులు ఎవరూ లేరు ఇక్కడ.
మరి ఇంత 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 కథ చెప్పారు కదా, ఈ కూటమికి మీరు ఎలాంటి పేరు పెడతారు?
ఇది ఈ కూటమిలో పాపం ఈ కూటమి నేను పేరు పెట్టక్కర్లేదు, మోడీ గారు ఒక పేరు పెట్టేశారు. ఏంటంటే అందులో నా ఫోటో వేయొద్దు, అసలు ఆ మేనిఫెస్టోకి నాకు ఎటువంటి సంబంధం లేదు అంటే అతనే ఆ యొక్క మేనిఫెస్టోని అంటరాని దానిగా చూసాడు. అన్టచబుల్ మేనిఫెస్టో అంటే ఒక గౌరవప్రదమైన భారతదేశ ప్రధానమంత్రే ఆ మేనిఫెస్టో పరమ సొల్లు అని ఒక డిక్లరేషన్ ఇచ్చినప్పుడు సాధారణ జనాలు కూడా ఎందుకు నమ్ముతారు? ఈరోజు ముసలోడి దగ్గర నుంచి కుర్రోడు వరకు ప్రతి ఒక్కరి చేతిలో కూడా ప్రతి ఒక్కరు సోషల్ మీడియా ఉంది, చాలా ఎడ్యుకేటెడ్. మీరు నేనే అమాయకులు, ప్రజలు చాలా ఎడ్యుకేటెడ్. ఆల్రెడీ ప్రజలు ఒక నిర్ణయాన్ని తీసేసుకుని ఉన్నారు. ఒక తంతు జరగాలి కాబట్టి తంతు జరుగుతుంది తప్ప ఆల్రెడీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ ఎమ్మెల్యేగా వంగా గీతా విశ్వనాథ్ గారు, ఎంపీగా సునీల్ గారు, నిర్ణయం జరిగిపోయింది. ఓటు ఎప్పుడు వేయాలని ఉన్నారు. సరదాగా ఒక తంతి జరగాలి కాబట్టి తంతి జరుగుతుంది, అంతే అంతే.
ఓ ప్రొసీజర్ ప్రకారం. Thank you.
Okay, God bless you. నమస్తే, thank you.